హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైతులకు అదిరిపోయే శుభవార్త, రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్న ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో అన్నదాతలకు తీపి కబురు. చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి భారం తగ్గించేందుకు rythu Bharosa కింద సాయం అందిస్తున్నారు. ఇక జూన్ 16 నుంచి అంటే ఈ రోజు నుంచి 25 వరకు విడతల వారీగా రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయనుంది. ఇక దీనికి సంబంధించి అధికారులు కసరత్తు పూర్తి చేశారు. వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంది. ఇక రేవంత్ రెడ్డి నాయకత్వంలో గత ఏడాది రైతుల సంక్షేమం కోసం 78,000 కోట్లు ఖర్చు చేసింది. ఈ విషయాన్ని స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ఎకరాకు 10,000 పెట్టుబడి సాయం ఇచ్చేది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరానికి 12,000 చొప్పున ఇవ్వనుంది. ఒక్కో సీజన్కు 6,000 చొప్పున రెండు విడతలుగా నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. ఇక ఖరీఫ్, రబీ సీజన్లకు మాత్రమే జూన్ 16 నుంచి జూన్ 25 వరకు విడతల వారీగా పంట పెట్టుబడి సాయం నిధులు జమ చేయనుంది. ఇక తొలుత ఎకరం భూమి ఉన్న రైతులకు సంబంధించిన ఖాతాల్లో డబ్బులైతే జమ అవుతాయి. ఆ తర్వాత 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఇలా పెంచుకుంటూ నిధులను జమ చేయనున్నారు. ఇక గతంలో 3.5 ఎకరాల భూమి కలిగిన రైతుల అకౌంటుల్లో డబ్బులు జమ అయ్యాయి. ఈసారి 4 ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు ఈ పథకం ద్వారా ప్రయోజనం కలగనుంది. 10 ఎకరాల వరకు డబ్బులు జమ చేసే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కొత్తగా రికార్డుల్లో పేరు నమోదైన రైతులకు ఈ నెల చివరిలో నిధులు జమ కానున్నాయి. అర్హత పొందిన రైతుల పేర్లను ఈ జాబితాలో చేర్చే ప్రక్రియ కొనసాగుతుంది. ఇక రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పాల్గొంటున్నారు. రైతులతో ముఖాముఖి నిర్వహించి పంటల గురించి అడిగి తెలుసుకుంటున్నారు. గత ఏడాది మార్చి నుంచి నిర్వహిస్తున్న రైతు నేస్తం కార్యక్రమంలో 6.5 లక్షల మంది రైతులు పాల్గొన్నారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా 566 రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం కూడా ఉంది. ఇక సోమవారం మరో 1034 వేదికల్లో ఈ సదుపాయాలు కలగనున్నాయి. వ్యవసాయ విద్యాలయ ఆడిటోరియంలో ఇవాళ సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి కార్యక్రమానికి 1500 మంది రైతులు హాజరయ్యారు. ఈ కార్యక్రమం 1600 రైతు వేదికల్లో ప్రత్యక్ష ప్రసారం కానుంది. ఇక దీనికి సంబంధించి జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో ఏర్పాట్లు కూడా జరిగాయి.